చింతపండును అయితే ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి ఒక పావు గంట ముందే మినిమం. బిర్యానీ రైస్ని అయితే ఒక గంట పాటు నానబెట్టుకొని గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ పోసుకొని అట్లనే నానబెట్టుకొని, అలాగే ఇందులోకి లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, పువ్వు, బగారా మసాలాలు అన్నీ వేసి ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పుకి 3-4 కప్పులు కందిపప్పు అయితే తీసుకొని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. అలాగే సాంబార్లోకి అయితే ఒక వంకాయ, 2 మిర్చి, సోరకాయ ముక్కలు, టమాటా, తోటకూర, పాలకూరను కూడా దాంతోపాటు అరటికాయ చిన్న ముక్కను యాడ్ చేసుకోవాలి కడి చేసుకొని. అలాగే ఒక ఆనియన్ను కూడా కడి చేసి పెట్టుకోవాలి. ఇలా పప్పు ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకొని గ్యాస్ అయితే మొత్తం తీసేసుకోవాలి. ఇలా పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్, సరిపడా అంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ముందుగా కడిగేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, కొంచెం పసుపు, అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మళ్ళీ ఒక 3 విజిల్స్ వచ్చేసరికి అయితే వేడి చేసుకోవాలి. ఇలా అన్లిమిటెడ్ థాలీలోకి అయితే మనం బగారా రైస్, సాంబారు.